ఏం చేస్తున్నావు బావా?
బిర్యానీ తింటున్నా.
బావా డింగ్ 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 బావా.
అరే
అరే
పట్టు స్వీట్.
అరే ఏం చేయాలి? కెమెరామెన్ లేక కెమెరామెన్ కష్టాలను నేనే పడుతున్నానుగా.
అన్నం తింటున్నాను నేను.
అన్నం తింటున్నావా? ఎవరు చెప్తున్నావు?
ఏ అన్నం?
ఈ అన్నం
మా చిన్న పాప డైటింగ్లోనే ఉందా?
బిర్యానీ నీకు?
బిర్యానీ బిర్యానీ గిర్యానీ తినదు. అది మన పల్ల పార్వతి దాంట్లో సెంటర్లో జాయిన్ చేసిన, పల్ల పార్వతి సెంటర్లో జాయిన్ చేసిన, అందుకనే అది బిర్యానీ గిర్యానీ తినదు.
వెజిటేరియన్.
అగో మా పెద్దది తింటది.
కొడుతా.
అది చిన్నది రాశి తెలుసు కదా మీకు. ఇగో మా పెద్దది తింటది, అది డైటింగ్ చేస్తుంది, తింటుంది. దాన్నేమో మన అగో అమ్మో
నీకేమైంది? చికెన్ ఏనా?
పచ్చడి అన్నం, పచ్చడి అన్నం వస్తున్నా.
నీకో దండమమ్మ నీ పచ్చడానికి. అమ్మ పల్ల పార్వతి అదే చెప్పిందా? నీ పల్ల పార్వతి ఈ అని పల్ల పార్వతి చెప్పిందా?
అన్నం
ఏముందల్లా అన్నం నీ ముఖం ఉంది, ఏం లేదు, అన్న అబద్ధమే.
ఉంది. I on I నాన్న,
ఆయ్ ఆయి నాన్న ఏడవైన ఈ బాధనే ఉందిరా నాయన, నాన్న బాధనే ఉంది.
I నాన్న,
ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుతున్నాడు బాగా, పిండు పిండు పిండు, అబ్బా పిండేస్తుండు బాగా.
బా
బిర్యానీ ఇంతకీ తినలేదా?
I నాన్న, I చెప్పవా?
టేస్ట్ చేస్తుంది అక్కడ. చెప్పడు నాన్నకి కెమెరా పెట్టగానే
బాగానే ఉంది.
I చెప్ప,
మాటలు ఆగిపోతాయి, మాటలు రావన్నమాట.
I చెప్పమంటే
చెప్పమంటే చెప్పు. స్మైలీ నీ పచ్చడన్నం ఆడ కలిపి పెట్టుకున్నావు కదా, తెచ్చుకోపో అది.
వద్దు దీంట్లో.
దాంట్లోనే వేసుకుంది నా పచ్చడన్నం తెచ్చుకొని. ఆ గిన్నెలో అన్నం ఉంది కదా పచ్చడన్నము, ఆ పచ్చడన్నం తెచ్చుకో.
ఓ నాన్న, I చెప్పు.
మన పల్లపార్వతి సెంటర్లో జాయిన్ చేసినా కదా, అందుకే డైటింగ్లో ఉంది. ఏవో వస్తుంది, వాయమ్మో కొట్టడానికి గురికొస్తుంది. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అరే అట్లా పెట్టొద్దు కెమెరా గడ్డంగా. ఏందమ్మా? చాలే పో నవీన్, చాలే. తొందర తినాలే.
కొంచెం అన్నమైంది ఏమైంది కిషన్?
ఏందో ఏమో. అరే రే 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 తినాలి తినాలి, నీ తిండి కోసం చూస్తున్నాం ఈడ. తినమ్మా, నువ్వు బాగా తింటావని చెప్పి నేను కెమెరాలో పెడితే నువ్వు అసలు తింటనే లేవు. వచ్చింది వచ్చింది.
వచ్చే
ఓరే నాయనో, ఓరి నాయనో. అమ్మా బ్రేక్ డ్యాన్స్ రా తల్లి, షేక్ షేక్ బ్రేక్ బ్రేక్.
కొడతా
కొడతావా ఎవరిని?
వీరని.
వామ్మో తల్లో రాక్షసి తల్లో.
దయ్యం లెక్క వస్తుంది.
మంచి కూసమ్మా, తినమ్మా.
చెప్పా నీకు?
ఓయమ్మా అయ్యా దొర, బిర్యానీ తిని టేస్ట్ ఎట్లుందో చెప్పవా?
ఉల్లిపాయలు
స్వీట్ ఎట్లుంది?
బాగానే ఉంది.
బాగానే ఉందంట. మరి మీ అమ్మాయి చేసింది కదా, ఎందుకు నవ్వుతున్నా?
అలా దేనికి నవ్వాలో దేనికి నవ్వద్దు.
దాన్ని కాదు నాన్న చెప్తున్నా నేను, నాన్న అడుగుతున్నా. నాన్న ఓర్ నాయన కెమెరా ఇది ఓవరాక్షన్ చేసి చెప్తున్నా, నాకన్నా ఓవరాక్షన్ ఉంది ఇది. అమ్మ ఆస్కార్ గ్యారంటీ నీకు,
అయ్యా
ఆస్కార్ గ్యారంటీ తిను. దాన్నేమో రుబ్బురోలు పత్రం సెంటర్లో జాయిన్ చేసిన, దీనేమో మన పల్ల పార్వతి సెంటర్లో జాయిన్ చేసిన. అది డైటింగ్లో ఉంది, ఫుల్ డైటింగ్లో ఉంది. పచ్చడి కారం అన్నమే తింటుంది అనమాట. అది వాటికి బిర్యానీ తిన్నా కానీ అదే డైటింగ్లో ఉంటుంది కదా. అది కూడా చూడండి ఎంత సన్నగా ఉందో, నల్లగా అయిపోయింది చూసిరా ఫ్రెండ్స్. సన్నగా అవడం సంగతి పక్కన పెడితే నల్లగా అయింది. దానికి కారణం ఎవరంటే మన రుబ్బురోలు పత్రం అనమాట. ఇక మా ఆయన తింటుండు.
కొడతా
అట్లా చేయొద్దు స్మైలీ, కెమెరాలో అందరు మాట్లాడాలి, నువ్వు ఒక్కదానే డామినేట్ చేస్తే కష్టం. చిచి ఈ వీడియోలో అందరు మాట్లాడాలి. ఎట్లుంది బావా, బాగా చేసిందా బిర్యానీ?
బాల
నువ్వు
ఇజ్జత్ తీస్తాడు, ఇజ్జత్ తీస్తాడు ఫ్రెండ్స్. చెప్పు ఈ బిర్యానీ అందుకే నేను చేయలేదు. ఎవరు చేసారు బావా?
ఏం బాగాలేదు.
ఏం బాగాలేదంట. నీ డైలాగ్ అది ఒకటే ఇచ్చిర్రా?
ఏం చేస్తున్నావు అక్క? కెమెరా చూస్తున్నావా?
బాగాలేదు బాగాలేదని డైలాగ్ ఇచ్చిర్రా?
దా నువ్వు తిందురా.
తినిపిస్తావా?
గుడ్డు తింటున్నా. గుడ్డు
ఏంది కెమెరా కిందికి అయిపోయింది, దీనికి కిందికి ఎవరన్నారు? అది సంగతి.
ఏమన్నా?
పప్పన్నం.
బావా తినిపిస్తా అంటే వస్తా. వస్తుంది కెమెరా కాదు నాకే.
హాయ్ హాయ్ నాన్న, హాయ్ అమ్మ, హాయ్ నానమ్మ,
హాయ్.
అయినా అనమనంట పెట్టవా?
Hi
bye
hi Bye అని చెప్తున్నా నేను నాన్నకమ్మ చెప్తున్నా.
bye.
హాయ్ అమ్మ, హాయ్ నాన్న.
కంప్లీట్ ఆపోజిట్ వస్తుంది అందుకనే
చెప్పు
కొంచెం బిర్యానీ
దాచు చెప్పు. నువ్వు అన్న నాకే పంపుతున్నాడు.
వేరే తెచ్చిన బిర్యానీ అంతేం లేదేంది.
ఇందాక నేను వండుదాం వండని చెప్పిన
అట్లా కటింగ్ ఇస్తాంలే కెమెరా ముందు, అన్ని అబద్ధాలే. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మా యూట్యూబర్ల కష్టం మీకేం తెలుసు, సాటి యూట్యూబర్లకే తెలుస్తాయి మా కష్టాలన్నీ.
ఇక కూరన్నం
ఎందుకంటే ఈరోజు ఏం వండలేదు.
చూపిస్తుంది, ఆగండి ఆగండి, ఈ పాప చూపిస్తుంది.
కూరన్నం.
కూరన్నం కాదు, అబద్ధం అబద్ధం అబద్ధం, పచ్చడి అన్నం అది. ఆమె పల్ల పార్వతి డైటింగ్ సెంటర్లో ఉంది కదా, అందుకనే అట్లా అన్నమాట.
బస్.
తెచ్చుకుని ప్లేట్ తెచ్చు.
నువ్వు.